హలో చెప్పండి శేఖర్ భాష గారు నా పేరు లావణ్య అండి తెలుసు చెప్పండి ఎలా ఉన్నారు చెప్పండి మీకు ఏం కావాలి చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి యా ఇప్పుడు నేను ఫైట్ చేస్తుంది రాజ్ కి అగేన్స్ట్ గా కాదండి రాజ్ కోసం మీరు ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు అహ ఇబ్రాల్ నువ్వు ఓకే మన్సివా నువ్వు మన్సివేన నువ్వు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ నీ నా టోన్ లో మాట్లాడట్లేదు మీతో హా ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడొచ్చు కదండి ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడొచ్చు కదా ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజుకి చాలా గొడవలు జరుగుతున్నాయి ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసండి నేను ఇప్పుడు అతను రికార్డ్ చేసిన మీరు ఒక వర్షన్ వింటే మరి నన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అస్సలు పాయింట్ వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీద కేసు పెట్టుంటే రాజు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్డ్రా చేసుకోవాలి మీరు రాజును నరిచారు మీరు వితిరా చేసుకోవాలి కేసు అర్థం కాలేదండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్ర చేసుకోవాలి రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా ఒకవేళ రాజు విత్డ్రా చేసుకోవాలి అంటే మీకు నేను తెలుసా అండి మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి ఓకే అతను నా భర్త అండి మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులు ఎవరన్నా ఒక భర్తని ఇంట్లోంచి తరిమేసి వాళ్ళ అత్త మామూలు లజ్జా కొడకానికి వాళ్ళు తరిమేసి రోజు డ్రగ్స్ చేసి మందు తాగి పచ్చి బూతులు మాట్లా అసలు ఆడదానమే నువ్వు అసలు ఏమండి మాటలు మర్యాదగా మాట్లాడండి

నేను రోడ్డు మీద ఉన్నాను మీకు పంపిస్తాను క్లియర్ గా చదువుకోండి మీరు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్నిత్ రెడ్డి అనేవాడు నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చాను ఓకే ఏమి లేకుండా మిమ్మల్ని నలభై రోజులు ఊరికే పెట్టరు కదండి జిల్లా ఒక అమ్మాయిని తీసుకెళ్ళి

చేసి జైలుకెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మ జైలు వాళ్ళ దాంట్లో మంచిగా మాట్లాడండి నువ్వు మంచిగా మాట్లాడేవాస్తారోటి నువ్వు మంచిగా మాట్లాడవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ మీ హస్బెండ్ నాగార్జున నాగార్జున వాడమ్మ మగుడు ఇంకా ఇష్టమా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇవాల్వ్ పెట్టు కేసు పెట్టు కేసు వాడిని రమ్మను ఎక్కడికొస్తావ్ నిన్న మీరు పెట్టమరు దమ్ము ఉంటే దమ్ము ఉంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న రమ్మను నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేనే జైలు ఇక్కడికి వెళ్ళి కూర్చుంటారు దమ్ముంటే పెట్టు బెట్టు దమ్ము ఉంటే

మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ ఎందుకు మాట్లాడాలండి ఒక లుచ్చాపని చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో నీలాంటి డ్రగ్స్ అమ్మే దాని వల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండా నలభై ఐదు రోజులు చేయకూడదు ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాటి అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి నీకు అనవసరం రాజును వదిలే వాడు ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఖాళీ చేయాలండి రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉందే నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు ఇల్లు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవ్వరించారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని ని పెట్టుకొని కబ్జా చేద్దామనుకుంటున్నారా ఇల్ని కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతన్ని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు తీర్చి తెచ్చుకోవడానికి వాడు కుక్క పిల్ల కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ కావచ్చు ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత నువ్వు చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా దమ్ ఉంటే దమ్ ఉంటే నిజంగా చెప్తున్నా కదా ఉంటే వాళ్ళని పట్రా ఎవరైతే చచ్చిపోయారంటున్నారో వాళ్ళని పట్రా చెప్పు నేను రెడీ ఏ సెంటర్ రమ్మంటావు రెడీ

అది ఇస్తా అంటే అసలు నీ విషయం చెప్పనా నీ విషయం చెప్పనా అక్కడ మీ దాని పేరేంటి మీ ఊరు ఏ ఊరు మీద ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఒకసారి మాట్లాడండి దమ్ముంటే మాట్లాడు దమ్ముంటే మాట్లాడు